నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో గుమగుమలాడే చక్కటి టొమాటో రసం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో అడిషనల్ బయటి పొడులు కానీ మసాలాలు కానీ ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న రెండు మూడు ఐటమ్స్తోనే చక్కగా రెండే రెండు నిమిషాల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, టమాటా రసం కోసం మంచి నాటు టమాటాల్ని మూడు మీడియం సైజ్వి తీసుకొని ఇలా సన్నగా తరిగి ఒక మిక్సీ బౌల్లోకి వాటిని వేసేసుకోండి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా మిక్సీ బౌల్లోకి వేసేసుకున్నాక అందులోకి ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెవ్వల్ని పొట్టు ఒలిచి వేసుకోండి. మీరు ఎక్కువ చేసుకోవాల్సి వస్తే వీటి క్వాంటిటీస్ని మీరు డబల్ చేసుకోండి. అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండుని కడిగి తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక స్మాల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇది మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు మూడు సార్లు మిక్సీ అనేది మీరు తిప్పుకుంటూ మెత్తగా గ్రైండ్ అయ్యే విధంగా చూసుకోండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్మాల్ స్పూన్ అంత పసుపు వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చిని వేసుకోండి తాలింపులో. వీటన్నిటిని కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేశాక దీంట్లోకి కడిగి తీసుకున్న కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్స్ ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు రసానికి మెయిన్గా ఫ్లేవర్ ఇచ్చేవి ఇవేనండి. మీరు ఇంకా ఏ రకమైన పొడులు కానీ మసాలాలు కానీ వాడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఫ్రై అవ్వగానే దాంట్లోకి మీరు ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా యాడ్ చేసేయండి. దీంట్లోకి యాడ్ చేసేసి స్పూన్తో చక్కగా ఆయిల్లోకి ఈ పేస్ట్ అంతా కలిసేటట్టుగా నీట్గా కలపండి. మొత్తం అంతా కలిసాక ఈ పేస్ట్ ఈ ఆయిల్లో ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడకగానే ఒక one and half glass water add చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఉడికిస్తాం కాబట్టి మీరు వాటర్ యాడ్ చేసుకుంటే చక్కగా మరిగాక రసం అనేది చిక్కగా తయారవుతుంది. ఇది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా ఒక one and half glass water add చేశాక మీరు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత అనేది పెట్టుకోండి. ఫుల్గా క్లోజ్ చేయకుండా ఒక హాఫ్ క్లోజ్ చేసేసి అలా ఉంచేసేయండి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఆ రసం అంతా కూడా మరుగుతూ ఉంటుంది. మధ్యలో తీసి చూడండి, చక్కగా చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఇదే ఫ్లేమ్లో దీన్ని ఉడికించండి. అందులో రసం అనేది ఇవి ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఒక ఆరు నిమిషాల తర్వాత చూ మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ రసం అనేది మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి మీరు ఇప్పుడు తరిగిన కొత్తిమీర అనేది యాడ్ చేసేయండి. ఇది మరింత మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది రసానికి. ఇంకా టోటల్గా ఒక రెండు నిమిషాలు మీరు ఇలాగ కొత్తిమీర వేసుకున్నాక దీన్ని మరిగిస్తే గనక మనకు టమాటో రసం రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇందులో ఏవి పెద్దగా మనం బయట నుంచి హడావిడిగా తెచ్చుకోవాల్సిన పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమీ లేవు. ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాటితోనే చక్కగా రసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి దీన్ని సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ, చాలామంది అయితే తాగడానికి కూడా ఇష్టపడతారు, దీన్ని తాగేయచ్చు కూడా. సో ఇలాంటి చక్కటి రెసిపీని మీరు ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయండి. ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది, మంచిగా టేస్టీగా తినేస్తారు. ఏ కర్రీస్ లేకున్నా ఓన్లీ రసంతో కూడా మీరు తినేయగలరు, అంత రుచిగా ఉంటుంది. ఫీవర్గా ఉన్నప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే నోటికి కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.